హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Oh good న్యూస్తో మళ్ళీ వచ్చేసాను. పాత కాయిన్స్ నోట్లను అమ్మి కోట్లలో డబ్బును మీ సొంతం చేసుకునే సువర్ణ అవకాశం అస్సలు మిస్ అవ్వద్దు. వాటిని ఎలా విక్రయించాలి, ఏ గుర్తులు ఉన్నవి విక్రయించాలి అనే విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర తొంభై ఐదు వేలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర మూడు లక్షల ఎనభై వేలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన పది పైసల కాయిన్ దాని ధర ఏడు లక్షల యాభై వేలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర ఏడు లక్షలు. పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పదమూడులో జారీ చేసిన ఆచార్య తులసి బెర్త్ సెంటినరీ కాయిన్ ధర తొమ్మిది లక్షల ఎనభై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర నాలుగు లక్షల ఇరవై వేలు. పాత పది రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకమున్న నోటు ధర లక్ష ఇరవై వేలు. బ్రిటిష్ పాలనలో రూపాయి నాణం దాదాపు పది కోట్ల రూపాయలకు అమ్ముడైంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ శతాబ్దానికి చెందిన ఇరవై ఐదు పైసలతో మీరు దాదాపు లక్ష రూపాయలు పొందొచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఇరవై పైసలు నాణాల ధర ఏకంగా ఐదు లక్షలు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగ అని హిందీలో, ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర లక్ష డెబ్బై వేలు. మేము చెప్పినటువంటి Notes, కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటిని అమ్మేయండి. మీరు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయ్యర్కు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. రేటు మాట్లాడుకుని మీకు నచ్చితేనే అమ్మండి, లేదంటే లేదు. ఇది ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.